అందరికీ సుప్రభాతం. సూర్యోదయం చూడండి ఎంత చక్కగా బ్రహ్మంగారి మఠంలో కనిపిస్తుందో. ఎంత బ్రహ్మంగారి మఠం. ఇది మా చిన్న కూతురు ఇల్లు. ప్రస్తుతం మా పెద్ద కూతురు నీరజ, మా ఆవిడ పార్వతి, ఇద్దరు కూడా వడియాలు పెడుతున్నారండి. ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు లేచి అంతా ఉడకబెట్టి చూడు ఎంత చక్కగా వడియాలు పెడుతున్నారో. మల్లె మొగ్గలు అంటవి, చేత్తో పెట్టొచ్చు బాగా. ఒక ప్లాస్టిక్ షీట్ మీద వడియాలంటే అందరికీ కూడా ప్రీతికరమే. చక్కగా పప్పన్నం లేక కానీ పచ్చడన్నం లేక కానీ చుట్టాలు వస్తే ఆ వడియాలతో కూడా భోజనం పెడతారు. ఇక్కడ బాగా పైన విశాలమైనటువంటి స్థలం ఉంది మాకు. ఇదంతా కూడా మిద్దె మీద నిద్ర పెట్టేస్తే బాగా సాయంత్రానికి అలా ఎండుతాయి. మళ్ళీ ఒక్కరోజు ఎండబెట్టే కూడా సరిపోతాయి. వడియాలు పెడుతున్నారు. ఇవంతా సంవత్సరంలో ఒక 2-3 రోజులు మనం కష్టపడి వడియాలు పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా హాయిగా అప్పుడప్పుడు నూనెలో వేయించుకొని లేదా సాయంత్రం 3 గంటలప్పుడు స్నాక్స్ మాదిరి వేసుకున్నా కూడా తినేందుకు వస్తుంది. మా వాళ్ళు పెద్ద ఎక్స్పర్ట్స్ లేండి ఇక్కడ వడియాలు పెట్టడంలో. ఓకేనా? మీరు కూడా ఎవరైనా వడియాలు పెట్టుకోదలుచుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎంతలా ఉడకబెట్టాలా, ఎంతెంత వేయాలా, ఏమేమి వేయాలా అందులో. మా అక్కగారు, మా ఆవిడ గారు, మా కూతురు గారు అందరూ ఎక్స్పర్ట్లే దీంట్లో. పైన చూడండి, బాగా విశాలమైన స్థలం, పెద్ద హాల్ మాదిరి ఉంటుంది. ఇదిగో సూర్యోదయం అయిపోతూ చక్కగా నిన్న సాయంత్రమే ఈ ఖాళీ స్థలం అంతా కూడా నీళ్లు పోసి బాగా శుభ్రంగా కడిగాము, దుమ్ము ధూళి లేకుండా. ఇప్పుడు ఆనందంగా వడియాలు పెట్టేస్తే ఒక మ్యాక్సిమం ఒక గంట అండి, ఒక గంట శ్రమ పడితే ఉదయం ఒక గంట తెల్లవారుజాము నుండి ఈ పెట్టడం ఒక గంట, 2 గంటల సమయంలో దాదాపు ఇట్లా 2 షీట్లు వడియాలు తయారు చేసుకోవచ్చు.
2 గంటలు.
ఓకేనండి. మా నెంబరు 9440426300. మా ఛానల్ వచ్చేసి VIRAT VBS. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు ఈశ్వర్ రెడ్డి, బ్రహ్మంగారి మఠం. ఓకేనా? రైట్.